ఒక అందమైన పచ్చిక బయల్లో చిక్కీ అనే చీమ తన కాలనీలో నివసించేది. అది కష్టపడే స్వభావానికి పేరుగాంచింది. కాలనీలోని చిన్న చీమలు సూర్యకాంతిని ఆస్వాదిస్తూ ఆటలాడటానికే ఆసక్తి చూపించేవి. ఎందుకు అంతగా కష్టపడాలి చిక్కీ? శీతాకాలం చాలా దూరంగా ఉంది. ఆహారం తెచ్చేందుకు చాలా సమయం ఉంది అని నవ్వుతూ మల్లి అనే చిన్న చీమ అడిగింది. తనకన్నా మూడింతలు పెద్ద గోధుమ గింజను మోస్తూ, ఈ రోజు కష్టపడితే రేపు హాయిగా ఉండొచ్చు అని చిక్కీ ప్రశాంతంగా సమాధానమిచ్చింది. మిగిలిన చీమలు ఆడుకుంటూ కాలక్షేపం చేస్తుంటే చిక్కీ ప్రతిరోజూ ఎండలో కష్టపడి ఆహారం సేకరించి కాలనీలో భద్రపరుస్తూనే ఉండేది. కొన్ని చీమలు తనని ఎగతాళి చేసేవి, మరికొన్ని తాను ప్రస్తుతం ఆనందించలేకపోతుందని జాలిపడేవి. నెలలు గడిచాయి. వేసవి ముగిసి తీవ్రమైన శీతాకాలం వచ్చింది. ఆహారం మరియు జీవంతో నిండి ఉండే బయలు ఇప్పుడు మంచుతో కప్పబడి ఖాళీగా మారిపోయింది. కాలక్షేపంగా గడిపిన చీమలు చలిలో వణుకుతూ ఆకలితో బాధపడే పరిస్థితిలో చిక్కుకుపోయాయి. ఇంతలో చిక్కీ కష్టపడి సేకరించిన ఆహారంతో కాలనీ గిడ్డంగులు నిండిపోయాయి. చిక్కీ నిరంతర శ్రమ ఫలితంగా అందరికీ ఆహారం లభించిందని అర్థం చేసుకున్న కాలనీ మొత్తం చుట్టూ చేరింది. ఒకరోజు మళ్ళీ చిక్కీ దగ్గరకు వచ్చి, మేము నిన్ను చూసి నవ్వుకునేవాళ్లం. కాని ఇప్పుడు నీ కష్టపడే మనస్తత్వం మా అందరినీ రక్షించింది. నీకు ధన్యవాదాలు అని చెప్పింది. చిక్కీ సంతోషంగా చిరునవ్వుతో, కష్టాన్ని తప్పించుకోవడంలో కాదు, నిజమైన ఆనందం మనం చేయాల్సిన పనిని పూర్తి చేసినప్పుడు కలుగుతుంది అని సమాధానం ఇచ్చింది. మనమంతా సురక్షితంగా తిండితో ఉండటం నాకు సంతోషాన్ని ఇస్తుంది అని అది మరోసారి చెప్పింది. ఆ రోజునుంచి కాలనీలోని చీమలన్నీ చిక్కీ విలువలను అనుసరించాయి. అన్నీ కలిసి కష్టపడి పనిచేసేవి. తమ శ్రమలోనే సంతోషాన్ని కనుగొన్నాయి. ఇకపై కాలనీలో కష్టపడేవి, నిర్లక్ష్యంగా గడిపేవి అనే భేదం లేకుండా అన్నీ సమానంగా శ్రమించసాగాయి. కష్టపడితే అది అప్పటికప్పుడే భారంగా అనిపించవచ్చు. కాని అది ఎప్పుడూ శాశ్వతమైన ఆనందం, తృప్తిని అందిస్తుంది.